Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. ఈ నెల పదకొండు మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఐదు వరకు కత్తరి ఉంటుంది. కత్తరి అంటే సూర్యుడు మేషరాశికి చెందిన భరణి నక్షత్రం మూడో పాదం నుంచి వృషభ రాశిలో రోహిణి నక్షత్రం మొదటి పాదం వరకు సంచరించే కాలాన్నే మనం కత్తరి అంటాము. ఈ కత్తరి సమయంలో కొన్ని పనులు చేయకూడదు. ఏ పనులు చేయకూడదు? కత్తరిలో ముఖ్యంగా గృహ సంబంధమైన పనులు చేయకూడదు. ఎందుకంటే ఈ అలాగే కత్తెరలో చెట్లు నాటడం కానీ, చెట్లు నరకటం కానీ, నార తీయటం, వ్యవసాయ సంబంధమైన పనులు, విత్తనాలు చల్లటం, భూమిని తవ్వటం, నూతన గృహ నిర్మాణం చేయటం, కప్పులు వేయడం, స్లాబులు వేయడం ఇలాంటివన్నీ చేయకూడదు. అలాగే కొత్త వాహనాలు కూడా మొదటిసారిగా ఉపయోగించకూడదు. చేయదసే పనులు ఏంటంటే కత్తెరలో ఉపనయనం, వివాహం, గృహప్రవేశం, నిశ్చితార్థాలు, గ్రహశాంతులు, హోమ యజ్ఞాలు లాంటివి కూడా చేసుకోవచ్చు. కాబట్టి అందరూ ఈ కత్తెరని పాటించి తగిన పనులు చేసుకోండి. శుభం.